Hi friends, Telugu Lorry vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.
నా తమ్ముడు.
Hi friends, Telugu Lorry vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు యూరియా లోడ్ ఇది మిర్యాల టు వలిగొండ, ఏదో లోకల్ ట్రిప్, చిన్న ట్రిప్. రాత్రిపూట జర్నీ ఎలా ఉంటుందో ఇప్పుడు చూపిస్తా చూడండి. వలిగొండకి కాకపోతే మామూలు ట్రిప్పే, ఏం హెవీ లాంగ్ ఏం కాదు. చూడండి వాచింగ్. మన ఇప్పుడు ఇది ఫోర్ ఫిఫ్టీ అవుతుంది, అక్కడికి సెవెన్ కల్లా రీచ్ అవుతాం. ఆ వీడియో మొత్తం మీకు పెడతా చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మిర్యాలగూడ నుంచి అయితే వలిగొండకి లోడ్ అయింది. టైం వచ్చేసి నాలుగు అవుతుంది. ప్రతి ఒక్కరు మన ఛానల్ ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఒక మీ చిన్న సపోర్ట్ అనేది మాకు కావాలి. ఇప్పుడు మన బండిలో డీజిల్ అనేది లేదు. కొంచెం ఒక ఐదు కిలోమీటర్ల తర్వాత డీజిల్ కొట్టించుకొని అద్దాలు మొత్తం చూసారు ఒకసారి, మంచు అనేది చాలా పడుతుంది. ఆ మంచు మొత్తం క్లియర్ చేసుకొని డీజిల్ కొట్టించుకొని వెళ్దాం. అంతసేపు మీరు ఒక లైక్ చేయండి, ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఊరియా ఊరియా లోడ్ వేసుకొని మనం వెళ్తున్నాం మిర్యాలగూడ నుంచి వలిగొండకి. నైట్ జర్నీ స్పీడ్ చూడండి, ఓన్లీ ఫిఫ్టీ అయిపోతున్నా. ఎక్కువ పోతే మనకి నైట్ జర్నీ కాబట్టి బాగోదు. స్లో బండి స్లోగానే వెళ్తే మనకి మంచిది, మైలేజ్ కూడా మనకి మంచిగా వస్తుంది. మంచు అనేది దారుణంగా పడుతుంది, చాలా అంటే చాలా. పక్కనే బంక్ ఉంది, బంకులో చూడండి ఒకసారి. అన్న అయితే సైడ్ చెప్తుండు పక్క దాంట్లో డీజిల్ ఉందని, అయితే మేము పక్కన సైడ్ చేస్తున్నాం. ఇప్పుడు మన బండ్లు వచ్చేసి మొత్తం డీజిల్ పడుతుంది మూడు వందల ఇరవై లీటర్లు పడుతుంది. వలిగొండ కాబట్టి జస్ట్ ఒక పదివేలు కొట్టిస్తున్నాం.
ఇప్పుడు మనం వెళ్ళేది వలిగొండ కాబట్టి మన వెహికల్ అయితే పదివేల డీజిల్ కొట్టిస్తున్నాం. వచ్చేసి ట్యాంక్ వచ్చేసి మూడు ఇరవై ట్యాంక్. కాకపోతే మనం అయితే ఇప్పుడు వెయ్యి ఎంత పదివేల డీజిలే కొట్టిస్తున్నాం. చూడండి, డీజిల్ అయితే కొట్టించాం మీకు చెప్పినట్టు పదివేలు. ఇప్పుడైతే వెళ్ళిపోతున్నా అన్లోడ్కి. అది మైలేజ్ వచ్చేసి ఎనభై కిలోమీటర్లు ఉంటుంది. జస్ట్ ఎనభై, ఎయిటీ, ఎయిటీ ఫైవ్ లేకపోతే సెవెన్ ఎయిటీ ఫైవ్ ఉంటుంది ఏమో. ఇప్పుడైతే మేము అన్లోడ్కి అయితే వెళ్ళబోతున్నాం. మొత్తం మీకు వాచింగ్ మొత్తం చూపిస్తా, ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో చూడండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, Telugu Lorry vlogs. ఈ చలికాలం వచ్చేసరికి ఫ్రెండ్స్, మనం లారీ డ్రైవర్లైనా క్యాబ్ డ్రైవర్లైనా ఎవరైనా కానీ ఏ డ్రైవర్ అయినా కానీ మనం అద్దాలు అనేది క్లీన్గా తుడుచుకోవాలి. ఎందుకంటే ముందర వచ్చే వెహికల్ మంచి పో కనిపించదు. అలాగని మనం ఆ వెహికల్ మొత్తం అద్దాలు కొంచెం వేరే అంటే డస్ట్ పట్టి ఉన్నాయి. ఇప్పుడు దానివల్ల ఇంకా మంచి కురవడం వల్ల మొత్తం గలీజ్గా బెర్లయింది. ఇప్పుడు అద్దాలు కొంచెం వాష్ క్లీన్ చేసుకుందాం. క్లీన్ చేసే విధానం చూపిస్తా చూడండి.
టైం వచ్చేసి పొద్దుగల ఐదు అవుతుంది. మనం జాగ్రత్తగా అనేది వెళ్ళాలి. ఇటువంటి టైంలో కంటైనర్లు, బస్సులు అనేవి మన సైడ్ మీదకి వస్తుంటాయి, చూసుకుని వెళ్తూ ఉండాలి. దాదాపు మనం మిర్యాలగూడ అవుట్స్కట్లో ఉన్నాము. ఫ్రెండ్స్, మీరు అందరూ ఎక్కడి నుంచి చూస్తున్నారో చిన్న లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇప్పటి నుంచి రెగ్యులర్గా లారీ లాగ్స్ అనేవి వస్తుంటాయి. బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. ఇప్పుడు మంచు కూడా చాలా పడుతూనే ఉంది. టైం ఐదు అవుతుంది, అయినా ఫుల్ వర్షం పడుతుంది, మంచు పడుతుంది. ఫ్రెండ్స్, మీరు ఈ బ్రిడ్జి ఎక్కడ చూసినట్టయితే కామెంట్ చేయండి. ఇది వచ్చేసి national highway bridge. Left side వెళ్తే మనం హైదరాబాద్ హైవే ఎక్కుతాం, రైట్ సైడ్ వెళ్తే విజయవాడ హైవే, స్ట్రైట్కి వెళ్తే నార్కట్పల్లి. ఈ బ్రిడ్జ్ ఎక్కేటప్పుడు మనం చాలా అంటే జాగ్రత్త జాగ్రత్తగా ఎక్కాలి. మూవింగ్ గేర్ అయినా హై గేర్ అయినా వేసుకుని ఎక్కాలి, లేకపోతే వెనక బండి అనేది పక్కా రివర్స్ వస్తుంది. చాలా హైట్లో కట్టారు ఈ బ్రిడ్జి. పక్క వెనక అనేది ట్రాఫిక్ అనేది చాలా జరుగుతాయి. కార్లు అయితే అసలు ఆగవు, కార్లు మన వెనకనే ఉంటాయి. సో మనం హై గేర్ వేసుకుని పక్కా స్ట్రైట్గా అంతా వెళ్ళిపోవాలి. పొరపాటున మనం ఏ గేర్ డౌన్ అయినా బండి వెనక యాక్సిడెంట్ అయితే పక్కా జరుగుతుంది. సో మీరందరూ ఇక్కడ జాగ్రత్తగా వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఇప్పుడే మనం హైదరాబాద్ నేషనల్ హైవే ఎక్కుతున్నాం. ఒకసారి లెఫ్ట్ సైడ్ చూసినట్టయితే పెద్ద కొండ ఉంది కదా, ఇదే మనకి చాలా అంటే చాలా బాగుంటుంది అక్కడ కొండ. స్ట్రైట్ వెళ్తే హైదరాబాద్ రోడ్డు. ఇప్పుడు మనం ఒక దాదాపు ఒక ట్వంటీ కిలోమీటర్స్ వెళ్ళిన తర్వాత రైట్కి వెళ్ళాలి, వలిగొండ రోడ్ అని భువనగిరి రోడ్డుకి వెళ్ళాలి. సో ప్రతి ఒక్కరు మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఎక్కడి నుంచి చూసినా కామెంట్ చేయండి. మా వ్లాగ్ ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి.
ఈ మొత్తానికైతే మనం ఇది చిట్యాల రోడ్డు, రైట్కి వెళ్తే వలిగొండ, స్ట్రైట్కి వెళ్తే భువనగిరి. ఇప్పుడు ఎంటర్ అయ్యాము చిట్యాల రోడ్డుకి. ఎవరైనా చిట్యాల వాళ్ళంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, అలాగే లైక్ చేయండి. స్ట్రైట్కి వెళ్తే మనం హైదరాబాద్ రోడ్ అనేది వస్తుంది. ఇప్పుడు మనం రైట్కి వెళ్ళాలి, భువనగిరి రోడ్డు. ఇప్పుడు మనం రైట్ తీసుకుందాం. వలిగొండ రోడ్ ఇటే కాబట్టి ఇటు వెళ్ళాలి. రామన్నపేట, నెక్స్ట్ వలిగొండ, భువనగిరి అట్లా మెదక్ వరకు వెళ్తుంటుంది. ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరైతే మనం లైక్ చేయండి. పార్టీ కూడా ఆల్రెడీ ఫోన్ చేసాం, ఆల్రెడీ మేము వచ్చేస్తున్నామని వాళ్ళు కూడా తొందరగా రమ్మన్నారు. మొత్తం మూడు బండ్లు అంటాం పిఎస్సిఎస్ వలిగొండకి. ఈ రోడ్ అంతా డేంజర్ రోడ్, ఎక్కడ ఉండదు, ఇదంతా సింగిల్ రోడ్డు. మెదక్ నుంచి మీరు నాన్ స్టాప్ ఇక్కడ హైవే ఎక్కడానికి స్పీడ్ స్పీడ్గా వేరే కంటైనర్లు, వేరే వేరే రోడ్లు అనేవి చాలా స్పీడ్గా వస్తుంటాయి. మనం చాలా అంటే చాలా జాగ్రత్తగా చూసుకొని డ్రైవ్ చేస్తూ ఉండాలి. వాళ్ళు సైడ్ దిగుతున్నారు మనం దిగాం, మనం దిగుతున్నారు వాళ్ళు దిగారు. అసలు టైంలోనే మన బండ్లు అనేవి చాలా కార్లు, ఏ బండ్లైనా యాక్సిడెంట్ జరుగుతాయి. ఎంత స్లోగా వెళ్తే అంత మనకే మంచిది. ఇక్కడ నుంచి భువనగిరి వరకు దాదాపు ఒక యాభై కిలోమీటర్లు మొత్తం సింగిల్ రోడే. చాలా అంటే చాలా డేంజర్ రోడ్డు. జనాలు రోడ్డు మీద నడుస్తారు, బైకులు, కార్లు, బస్సులు. మార్నింగ్ కాబట్టి చాలా చూడండి ఒకసారి మీరే ట్రాఫిక్ ఎంత ఉందో. ఓన్లీ చిట్ రద్దీ రద్దీతో నిండిపోయి ఉంటుంది రోడ్డు మొత్తం. మనిషి చూడండి ఒకసారి రోడ్డు మీద నడుస్తుండు. ప్రతి ఒక్కరైతే మన ఛానల్ లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే భువనగిరి అని ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. మనకైతే మనం వలిగొండ వచ్చేసాము. ముందరనే మన బండి అన్లోడ్ అయితే చెప్పారు. సో మొత్తం వీడియో లాస్ట్ వరకు చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, అన్లోడ్కి అయితే వచ్చేసినాం. చూస్తురుగా ఏమో ఎంత రిస్క్ ఉందో. ఇప్పుడు బండి అటు ఇటు సెట్ చేసేసరికి ఏమో రిస్క్ అయిపోయింది. ఇది అనేది సందులో ఉంది. పిఎస్సిఎస్ వ్యవసాయ ఇది ప్రాథమిక వ్యవసాయ మార్కెట్ పిఎస్సిఎస్. ఇది వచ్చేసి మనకు అన్లోడ్ అయితే ఇక్కడ మన కిరాయి అయితే ఇక్కడ ఏం దొరకదు. మళ్ళీ ఇది మన రిసీట్ తీసుకొని పోయి మన అసోసియేషన్ కాడ మళ్ళీ వాళ్ళకి ఆఫీస్ వాళ్ళకి ఇచ్చేస్తే మనకి అనేది అమౌంట్ తర్వాత కొడతారు. ఇప్పుడు అటు ఇటు చేసి అయితే అన్లోడ్ పాయింట్లో పెట్టేసాం. చూడండి అన్లోడ్ అయితే అవుతుంది మన లారీ. చూపిస్తారండి అన్లోడ్ అయ్యేది.
ఆ రోడ్డు చాలా చిన్నగా ఉంది. అన్లోడ్ పాయింట్ పెట్టేటప్పుడు ముఠా వాళ్ళు అయితే చాలా ఇరవై మంది బాగానే ఉన్నారు. అన్లోడ్ అనేది ఫాస్ట్ ఫాస్ట్ బాగానే అవుతుంది. నెక్స్ట్ మనం మిర్యాలగూడ ఎంటీ వెళ్ళిపోవాలి. ఇక ఇక్కడ నుంచి అయినా లోడింగ్ అనేది ఏం జరగదు. సో మన బండి అయితే వెళ్ళిపోవాలి అన్లోడ్కి. లాస్ట్ ఒకటే నెట్టు బండి పెట్టి ఒక అర్ధనే గంట అవుతుంది. రోడ్డు చూడండి ఒకసారి, ఈ సందులో ఇరికించి పెట్టాం లారీ. దానికైతే బండి అయితే అన్లోడ్ అయితే అయిపోయింది. ఇప్పుడు వలిగొండ నుంచి మిర్యాలగూడకి వెళ్ళిపోవాలి. ఒకసారి బండి చూడండి, కరెక్ట్ ఫిక్స్డ్లే రావాలి, అటు ఇటు అయితే వెళ్ళొద్దు. తగిలితే పక్క గోడ అనేది తగులుతుంది. పోనీ లెఫ్ట్ సైడ్ వెళ్దామంటే అక్కడ పెద్ద గుంట ఉంది, రైట్ సైడ్ అయితే కట్ కాదు. రైట్ సైడ్ కట్ చేస్తే మళ్ళీ ఇవతల రైట్ సైడ్ తగులుతుంది. సో మనం చిన్నగా చూసుకొని నిదానంగా వెళ్ళాలి. ఎవరైనా చిన్నగా వెళ్ళాలి. కొత్త డ్రైవర్లకు వస్తే అది పక్క దేనికి కట్ చేయడానికి రాదు. మొత్తానికి అయితే ఒక టూ త్రీ టైమ్స్ ముందుకు వెళ్ళడానికి వెనక్కి వెళ్ళి కట్ చేసి నడిపాము. ఇక్కడ నుంచి డైరెక్ట్ మిర్యాలగూడకి వెళ్తాం. మొత్తం ఇప్పుడు నైట్ లాగ్ చూసారు, నైట్ మొత్తం వీడియో తీసాం. ఇప్పుడు మార్నింగ్ మొత్తం చూడండి ఒకసారి, డే షిఫ్ట్ నైట్ షిఫ్ట్ చూడండి. బండి అనేది మొత్తానికి అయితే అన్లోడ్ అయిపోయింది. ఆ సందు నుంచి తీసి ఇప్పుడే మెయిన్ రోడ్ హైవే ఎక్కి వెళ్ళిపోతున్నాం. మనం లెఫ్ట్కి రావాలి, మిర్యాలగూడ వెళ్ళాలి కాబట్టి లెఫ్ట్కి రావాలి. రైట్కి వెళ్తే భువనగిరి రోడ్ ఎక్కుతాం. ఫ్రెండ్స్, వీడియో ఎలా అనిపిస్తుందో ఒకసారి కామెంట్ చేయండి. మొత్తానికైతే బండి అన్లోడ్ చేసిపోయారు. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో అన్లోడ్ అయిపోయింది అంతే. జస్ట్
ఇప్పుడు బండి అయితే అన్లోడ్ అయిపోయింది. వలిగొండ నుంచి మిర్యాలగూడ అయితే వెళ్ళిపోతున్నాం. చూడొచ్చు ట్రాఫిక్ ఎలా ఉందో. డే పూట ఇలా ఉందంటే మరి ఘోరంగా ఉంటుంది. డే పూట ఇటు జర్నీ చేయడం చాలా ఇబ్బంది. ఈ రోడ్ల ఏది చిట్యాల నుంచి భువనగిరి వెళ్ళేదాకా ఇబ్బంది ఉంటుంది. జగదేవ్పూర్ గజ్వేల్ దాకా సింగిల్, ఇది వన్ వే అంటే సింగిల్ రోడ్ ఇది మొత్తం. చూడొచ్చు ఎంత ట్రాఫిక్ ఉందో చూడొచ్చు. మనం అందుకో జాగ్రత్తగా వెళ్ళాలి వెళ్ళేటప్పుడు. వలిగొండ బ్రిడ్జ్ మొత్తం ఈ రోడ్డు వర్క్ జరుగుతుంది, ప్యాచ్ వర్క్. ఇది ఎప్పటి నుంచో గుంటలు గుంటలు అయిన రోడ్ ఇది చూడొచ్చు. ఇప్పుడు మొత్తం ఇది వచ్చి వలిగొండ, అది మొత్తం వర్క్ జరుగుతుంది రోడ్ వర్క్. మరి ఘోరంగా ఉంటది ఇక్కడ రోడ్ అనేది, చాలా ఘోరం.
లొకేషన్ అనేది చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ బ్రిడ్జ్ కానీ కొండలు కానీ చాలా అంటే చాలా బాగుంది. చూసారా ఫ్రెండ్స్, ఎప్పుడైనా
మూసి వాటర్.
మూసి వాటర్తో నిండిపోయి ఉంది మొత్తం. వాటర్ తాగుతున్నాం, చాలా దూపు అంటే దూపు అవుతుంది. మార్నింగ్ ఎప్పుడో తాగాము. లారీ ఫీల్డ్ అంటే వాటర్ రన్నింగ్లే తాగాలి, రన్నింగ్లే తినాలి, అంతా తెలిసిందేగా. ఫ్రెండ్స్, మీకు వీడియో ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి. ఇంకేమైనా మాలో మార్పులు కావాలంటే కామెంట్ చేయండి. మనకి దాదాపు ఒక టూ అవర్స్ అంటే టైం అనేది పడుతుంటుంది. ఇక్కడ నుంచి మళ్ళీ వెళ్ళడానికి టూ అవర్స్ పడుతుంది. ఇక్కడ నుంచి లోడ్ అయితే ఏం లేదు ప్రజెంట్.
ఇప్పుడు చూసామా, ఇది నల్గొండ హైవే. ఇక్కడ నుంచి మనం మిర్యాలగూడకి వెళ్తే ఆటోమేటిక్గా మనం పోయినట్టే. ఒకసారి రెండు లారీలు ఎంత కన్నా దగ్గర దగ్గర వెళ్ళిపోతున్నాయో. ఇక్కడ నుంచి దాదాపు ఒక సిక్స్టీ కిలోమీటర్స్ అని మిర్యాలగూడకు ఉంటుంది నేషనల్ హైవే. మనం స్లోగా వెళ్ళాలి, లేకపోతే మైలేజ్ అనేది రాదు కాబట్టి మనం స్లోగానే వెళ్తున్నాం. మొత్తానికైతే మిర్యాలగూడ రావడం జరిగింది. చూసారా, మిర్యాలగూడ హైవే ఇది. ఇంకొక టూ కిలోమీటర్స్ అయితే మిర్యాలగూడ వచ్చేస్తుంది. ఇప్పుడు మిర్యాలగూడ అయితే రావడం జరిగింది. ఇక్కడ నందిపాడు రోడ్డు. ఇక్కడ యాక్సిడెంట్లు అనేది దాదాపు ఎక్కువ జరుగుతుంటాయి. మనం గుంటూరు హైవే ఇది. చాలా అంటే చాలా నిదానంగా చిన్నగా స్లోగా వెళ్ళాలి చూసుకుంటూ. ఇప్పుడు వెళ్ళేసి లారీ ఆఫీస్లో లారీ పెట్టి సీరియల్ వేపియాలి. మళ్ళీ ఒక ఒక రెండు మూడు రోజుల తర్వాత అప్పుడు మనకి సీరియల్ అనేది ముందుకు వస్తే అప్పుడు మళ్ళీ లోడ్ అనేది జ జరుగుతుంది. చూసారా, ఇదంతా చాలా డేంజరస్ రోడ్ ఇది. స్లోగా వెళ్ళాలి, లేకపోతే మనకి ప్రమాదకరం. ఆల్మోస్ట్ మనం మిర్యాలగూడ వచ్చేసాం, వన్ కిలోమీటర్ ఉంది. వీడియో ఎక్కడ చూస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇగో చూసారా, ఇటు వచ్చేస్తే మిర్యాలగూడ హైవే, సాగర్ రోడ్ అటు వెళ్తుంది. స్ట్రైట్కి వెళ్తే అద్దంకి రోడ్. మొత్తానికి అయితే లారీ ఆఫీస్ కాడికి అయితే వచ్చేసాం. ఆడ బండి పక్క బండి తీస్తూనే మన బండి అందులో పార్క్ చేసి వెళ్ళిపోవాలి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అందరికి షేర్ చేయండి ఫ్రెండ్స్. మన బండి అయితే ఇప్పుడు పార్క్ చేస్తున్నాం, సీరియల్ వేయించాం. మళ్ళీ ఒక టూ త్రీ డేస్కి అనే వ్యాగన్ వస్తే అప్పుడు మళ్ళీ వేరే వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాం. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.